వ్యూహ లక్ష్మి మహామంత్రం. ఈ మంత్రం అనుష్ఠానం చేసిన వాడు ఎటువంటి దౌర్భాగ్యుడైనా దరిద్రుడైనా మహైశ్వర్య సంపన్నుడవుతాడు, సంపదలు పొందుతాడు. ఈ వ్యూహలక్ష్మి ఎక్కడుంటుంది అంటే వెంకటేశ్వరుడి వక్షస్థలం మీద ఉంటుంది. శ్రీమన్నారాయణుడు వెంకటేశ్వరుడు అనే పేరుతో అవతరించాడనే విషయం అందరికీ తెలుసున్నదే కదా. వెంకటేశ్వరుడి యొక్క వక్షస్థలం మీద ఎడమ వైపున లక్ష్మీదేవి ఉంటుంది. ఇప్పుడు కూడా తిరుమలకు వెడితే, కొండ మీదకి వెడితే స్వామివారి విగ్రహం మీద సరిగ్గా వక్షస్థలం మీద లక్ష్మి కనపడుతుంది. ఆ లక్ష్మికి వ్యూహలక్ష్మి అని పేరు. ఇదేదో నేను నా సొంత పెత్తనంతో చెబుతున్నది కాదు, స్కాంద పురాణంలో వెంకటాచల మహాత్మ్యంలో చెప్పారు సుస్పష్టంగా అమ్మవారికి వ్యూహలక్ష్మి అని పేరని. ఈ వ్యూహలక్ష్మి మంత్రాన్ని జపించిన వాళ్ళందరూ సంపదలు పొందారు. ఆ మంత్రం ఇప్పుడు నేను చెబుతాను 3 సార్లు. కాకపోతే గురువుల దగ్గరికి ముఖాముఖి వెళ్ళి ఈ మంత్రాన్ని తెలుసుకొని చేయటం వల్ల ఎక్కువ ఫలితం వస్తుంది. ఒకవేళ అందరూ గురువులను చూడడానికి వీలు లేకపోతే వీలున్నంత వరకు ఈ మంత్రాన్ని మాలాంటి గురువులు ఇలా టీవీల ద్వారా చెప్పినా శ్రద్ధగా విని చేసుకోవచ్చు, అభ్యంతరం లేదు, తప్పులు లేకుండా చేసుకోండి. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః. ఇది వ్యూహలక్ష్మి మంత్రం. పూర్వం సనత్కుమారుడనే ఆయన ఈ మంత్రాన్ని శంఖణుడనే మహారాజు గారికి ఆత్మారాముడనేటటువంటి ఒక దరిద్ర జీవికి ఇచ్చాడు. ఆ ఇద్దరూ ఏడు కొండల మీద ఈ మంత్రాన్ని జపం చేశారు, అనుష్ఠానం చేశారు. శంఖణుడనే మహారాజు జనమేజయుడి వంశంలో పుట్టాడు, అంటే పాండవుల యొక్క వంశంలో పుట్టాడు. ఆయనకు ఒకసారి శత్రువుల వల్ల మొత్తం రాజ్యం అంతా పోతే ఆయన అదృష్టం బాగుండి ఏడు కొండలకు వెళ్ళడం, అక్కడ సనత్కుమారుడని ఋషి దర్శనమివ్వడం, ఇచ్చి ఈ మంత్రం ఇవ్వడం జరిగింది. దాంతో ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే ఆయన రాజ్యం ఆయనకి తిరిగి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఆత్మారాముడని ఒక ఆయన ఉన్నాడు. ఆయన మహారాష్ట్రలో ఉండేవాడు, పరమదరిద్రం అనుభవించాడు. ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి అడవికి వస్తే ఎవరు ఆత్మహత్య మహాపాపం అన్నారట. అందుకని అది విరమించుకుని ఎటు పడితే అటు నడిచాడు. ఆయన కూడా అదృష్టవశాత్తు స్వామి పుష్కరిణి దగ్గరకు వచ్చాడు. అక్కడ మళ్ళీ సనత్కుమారుడు దర్శనమిచ్చి ఈ మంత్రాన్ని ఉపదేశించగా ఈ మంత్రమును ఆయన స్వామి పుష్కరిణి దగ్గర చేశాడు, అంటే ఏడు కొండల మీద చేశాడు. ఈ మంత్రం ఇంటిలోనూ చేసుకోవచ్చు, లేదా దేవాలయంలో చేసుకోవచ్చు. శుక్రవారం వచ్చినప్పుడు తిరుపతి వెళ్ళి సప్తగిరులకు వెళ్ళి వెంకటాచలం మీద స్వామి పుష్కరిణిలో స్నానం చేసి ఆ మెట్లలో ఎక్కడో ఒక చోట మెట్టు మీద కూర్చుని కనుక 1000 సార్లు ఈ వ్యూహలక్ష్మి మంత్రాన్ని జపం చేయగలిగితే కటిక దరిద్రుడు కూడా సంపదలు పొందుతాడు. మరొక్కసారి ఆ మంత్రాన్ని చెబుతున్నాను. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణు వక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః.
వ్యూహలక్ష్మి మహామంత్రం శుక్రవారం శుక్రవారం చేయటమే కాకుండా తొందరగా ఐశ్వర్యం పొందాలి అనుకున్న వాళ్ళు ఒక 40 రోజుల పాటు విడిచిపెట్టకుండా రోజు 1000 సార్లు చొప్పున ఎక్కడ మొదలుపెట్టారో అక్కడే చేయాలి. అలా 40 రోజులు విడిచిపెట్టకుండా చేస్తే కూడా చాలా గొప్ప సంపద పొందుతారు. కాకపోతే 40 రోజులు నియమం పెట్టుకు చేసేవాళ్ళు ఏం చేయాలి? ఉదాహరణకి ఇప్పుడు మీరు మీ ఇంట్లో మొదలుపెట్టారనుకుందాం, మళ్ళీ మీ ఇంట్లోనే 40 రోజులు చేయాలి. ఏ క్షేత్రంలో ఏ ఇంటిలో మొదలు పెడితే కొనసాగింపు ఆ 40 రోజులు అక్కడే. కానీ 40 రోజులు దీక్ష పెట్టుకుంటే మాత్రం 40 రోజులు ఇంట్లో చేయాలి. లేనప్పుడు శుక్రవారం దీక్ష పెట్టుకోవటమే. అలా శుక్రవారం దీక్ష పెట్టుకున్నారనుకోండి, కేవలం శుక్రవారం నాడే చేసుకుంటారు. అప్పుడు ఎక్కడున్నా శుక్రవారం వచ్చేలా చేసుకోండి. ఒక శుక్రవారమా 9 శుక్రవారాలు అనేది మన యొక్క ఉద్యోగ ధర్మాన్ని బట్టి పెట్టుకోండి. ఒక్క శుక్రవారం అయితే గ్యారంటీగా ఉండగలరు కదా ఎవడైనా ఒక ఇంట్లో. 9 శుక్రవారాలు పెట్టుకుంటే మాత్రం ఇంకా తిరుగులేని ఐశ్వర్యం వస్తుంది. మళ్ళీ నేను ఇందాక చెప్పినట్టుగా 9 శుక్రవారాలు నియమం పెట్టుకున్నవాడు 9 శుక్రవారాలు ఒకే చోట చేయాలి, ఎక్కడ చేయాలంటే అక్కడే. అలాంటప్పుడు మనకి కుదరకపోతే, అంటే క్యాంపులు ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఒకే శుక్రవారం పెట్టుకుని ఆ తర్వాత నియమం లేకుండా వీలున్నప్పుడల్లా చేసుకోవడం మంచిది. సహజంగా కోరికలున్నంతకాలం నియమాలు ఉంటాయి. నియమములు అనేవి ఎందుకున్నాయి అంటే కోరికలుంటాయి. ఈ వ్యూహలక్ష్మి మంత్ర జపం చేసేవాడికి నాకు ఈ డబ్బు కావాలి, ఉద్యోగం కావాలనే కోరిక లేదనుకుందాం. కేవలం అమ్మవారి అనుగ్రహం తప్ప నాకేమి వద్దు, అమ్మ ఏమిస్తే అదే చాలు అనుకున్న వాడికి నియమం లేదు. కానీ ఈ కలియుగంలో అంత నిష్కామంగా జపం చేసేవాళ్ళు అరుదుగా ఉంటారు. ఉండరని ఇప్పుడు అనకూడదండో, మీలాంటి పుణ్యాత్ములు ఉంటే ఉండొచ్చు, సందేహం లేకుండా. కానీ సహజంగా కోరిక లేకుండా ఎవడు ఉంటాడు? కోరిక ఉందా నియమం ఉంటుంది. కోరిక లేకపోతే అమ్మ అనుగ్రహమే చాలు అనుకున్న వాడికి నియమం లేదు. కోరికలతో అంటే సంపదలో, ఉద్యోగమో లేక పదవో కావాలి అనుకున్న వాడికి నియమాలు ఉన్నాయి. అవేమిటి అంటే ఈ జపం చేస్తున్న కాలంలో తలకి స్నానం చేయాలి. ఆరోగ్యం సహకరిస్తే. అందరికీ ఆరోగ్యం సహకరించదు కదా. కొంతమందికి తలకి స్నానం చేస్తే ఒకటే తుమ్ములు వస్తాయి, జ్వరాలు వస్తాయి. వాళ్ళు మాత్రం తలకి చేయక్కర్లేదట, స్నానం చేస్తే చాలు. మర్త్యునకు నిజేచ్ఛ చేయనగు రోగము పొందిన ఎప్పుడప్పనుల్ అని మార్కండేయ పురాణం చెబుతున్నది. మానవుడికి రోగం వచ్చినప్పుడు తన ఇష్టం వచ్చినట్టు చేసుకునే అధికారం భగవంతుడు ఇచ్చాడు. స్నానం కూడా చేయకుండానే జపం చేసుకోవచ్చట, ఇది రోగం వచ్చినప్పుడు. రోగం లేకపోతే మాత్రం నియమాలు పెట్టుకోండి. తర్వాత మరొక విషయం, నియమాల్లో తలారా స్నానం చేయడము, తర్వాత నేల మీద పడుకోవడం, బ్రహ్మచర్య నిష్ఠ పాటించటం, మాంసాహారం తినకుండా ఉండడం, ఇవి చాలా మంచివి. ఇలా చేసినట్టయితే అప్పుడు వాడికి దుష్ప్రయోజనాలు కాకుండా మంచి ప్రయోజనాలు వస్తాయి.
ఫ్రెండ్స్, ఇలాంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండేందుకు మా Bhaktakotee యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thank you.